అందరికీ నమస్కారము. నేను మీ సింగర్బాబుని. ఈరోజు మీతో మాట్లాడబోయే అంశము వెంకటాద్రి నిలయము పిఏసి ఫైవ్ పిలిగ్రమ్ అకామిడేషన్ ఐదు గురించి. మనము తిరుమల వచ్చి సిఆర్ఓ జనరల్ దగ్గర రూములు దొరకలేదని ఇక మీదట బాధపడవలసిన అవసరం లేదు. ఇది ఒక సాధారణ పిలిగ్రమ్ అకామిడేషన్ ఫైవ్ అయినప్పటికీ రూముల కంటే కూడా అద్భుతమైనటువంటి ఒక ఫైవ్ స్టార్ హోటల్ని తలపించే రీతిలో అయితే నాకు అనిపించింది. ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లో అండి, ఫస్ట్లో ఎంటర్ అయ్యాము. లెఫ్ట్ రైట్లో మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో నాలుగు లిఫ్ట్లు ఉన్నాయి, ఫస్ట్ ఫ్లోరు సెకండ్ ఫ్లోర్ వెళ్ళడానికి. అదేవిధంగా నాలుగు హాల్స్ ఉన్నాయి. ఆ హాల్స్కి విడిగా లేడీస్కి అండ్ జెంట్స్కి separate separate washrooms and bathrooms కూడా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి అన్నమాట. లోపలికి వెళ్తే ఎంత పెద్ద వాష్రూమ్స్ అయితే మనం మన ఇళ్లలో కూడా కట్టుకోమేమో, అంత పెద్ద వాష్రూమ్స్ ఉన్నాయి. ఈ హాల్ చూడండి, ఈ విధంగా ఉంటాయి హాల్స్. మనకి దీంట్లో ఒక నూట ఇరవై నుండి నూట అరవై వరకు లాకర్స్ ఉంటాయి. మనం పండుకోవడానికి మనకి చాపలు అదేవిధంగా దుప్పట్లు కూడా ఇస్తారు. వాష్రూమ్స్ అయితే ఈ విధంగా ఉంటాయి. ఎలా ఉన్నాయో మీరే ఒకసారి చూడండి, మీకు అర్థమైపోతుంది. ఆ ఎదురుగా హాట్ వాటర్ ఎప్పటికప్పుడు twenty four hours hot water వస్తూ ఉండింది. వాష్రూమ్స్ కూడా ఎక్దమ్ వెస్ట్రన్, బట్టలు ఆరేసుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి రూము. తర్వాత ఈ చెట్టు చివరికి వస్తే కళ్యాణ కట్టలు రెండు ఉన్నాయండి కిందనే ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో కళ్యాణ కట్ట ఒకటి, కళ్యాణ కట్ట రెండు అని చెప్పి. అదేవిధంగా మనము ఈ ఫస్ట్ ఫ్లోర్లోనే చిట్ట చివరికి కనుక మళ్ళీ కుడి చేతి వైపు కనుక వెళ్తే మనకి లే ఈ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్కి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి లేడీస్కి జెంట్స్కి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కూడా వాళ్ళు కూడా ప్రత్యేకమైనటువంటి వాష్రూమ్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరైతే మనం ఇక్కడికి వచ్చామో మనం కళ్యాణ కట్టకెళ్ళి తలనీలాలు ఇవ్వాలని అంటే ముందు ఈ కౌంటర్లు ఉన్నాయండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు కౌంటర్లు ఉన్నాయి. ఈ కౌంటర్ల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర టోకెన్ తీసేసుకొని వాళ్ళు హాల్ వన్ హాల్ టూ అక్కడికి వెళ్ళవలసి ఉండిద్ది. అక్కడ సుమారు ఒక ఒక్కొక్క దాంట్లో నలభై కౌంటర్ల వరకు ఉన్నాయి. అక్కడ తలనీలాలు అయితే వచ్చు. మనం పండుకోవడానికి ఇదిగే ఈ విధంగా చాపలు దుప్పట్లు అయితే ఉన్నాయి. అదేవిధంగా మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఇక్కడ మొత్తము ఆరు హాల్స్ ఉన్నాయండి ఫస్ట్ ఫ్లోర్లో. ఇక్కడ నుండి కూడా అద్భుతంగా చాలా బ్రహ్మాండంగా ఉంది. మనకు మొత్తము ఇక్కడ పదహారు హాల్సు ఈ బిల్డింగ్ మొత్తంలో రెండు వేల నాలుగు వందల లాకర్లు ఉన్నాయి. సెల్ ఫోన్ పెట్టుకోవడానికి ప్రత్యేకమైనటువంటి సెల్ ఫోన్ పెట్టుకోవడానికి సౌకర్యాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఛార్జింగ్ కూడా ఫస్ట్ క్లాస్ పెట్టుకోవచ్చు. ఇది సెకండ్ ఫ్లోర్ అండి. ఇక్కడ ఒక ఆరు ఫ్లోర్స్ ఉన్నాయి. అద్భుతంగా ఉంది.